పాన్ ఇండియా లెవెల్లో బిజీగా ఉండే టాప్ హీరోయిన్ రోజుకు పన్నెండు నుండి పద్నాలుగు గంటలు షూటింగ్, డాన్స్ రిహర్సల్స్, ఈవెంట్స్ మధ్యలో కూడా ఆమె బాడీ ఎప్పుడు టోన్డ్ గా, ఎనర్జీ నిండా ఉంటుంది.
ఆమె ఫ్లాట్ బెల్లీ, గ్లోయింగ్ స్కిన్ చూసి లక్షల మంది young girls follow. Pan India లెవెల్లో బిజీగా ఉండే టాప్ హీరోయిన్ రోజుకు పన్నెండు నుండి పద్నాలుగు గంటలు షూటింగ్, డాన్స్ రిహర్సల్స్, ఈవెంట్స్ మధ్యలో కూడా ఆమె బాడీ ఎప్పుడు టోన్డ్ గా, ఎనర్జీ నిండా ఉంటుంది. ఆమె ఫ్లాట్ బెల్లీ, గ్లోయింగ్ స్కిన్ చూసి లక్షల మంది యంగ్ గర్ల్స్ ఫాలో అవుతున్నారు. ఇంత బిజీ షెడ్యూల్లో ఆమె ఎలా ఇంత పర్ఫెక్ట్ గా ఫిట్నెస్ మెయింటైన్ చేస్తుంది? ఆ సీక్రెట్ ఇప్పుడు ఆమె పర్సనల్ ఫిట్నెస్ ట్రైనర్ బయట పెట్టేశారు. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు? ఆమె ఫాలో అవుతున్న సీక్రెట్ ఏంటి? ఆ పర్సనల్ ట్రైనర్ రివీల్ చేసిన బ్రేక్ఫాస్ట్ రెసిపీలో ఒక్కసారి నలభై గ్రాముల ప్రోటీన్ ఉంటుందట. ఇది సాధారణ ఓట్స్, బ్రౌన్ బ్రెడ్ కాదు. ఇండియన్ కిచెన్ లో ఎప్పుడు దొరికే సాధారణ పదార్థాలతోనే తయారవుతుంది. రోజు ఉదయం ఈ ఒక్క భోజనం తింటే చాలు, muscles growth, energy levels, skin glow మూడు ఒకేసారి పెరుగుతాయని ట్రైనర్ గ్యారంటీ ఇస్తున్నాడు. ఇంతకీ ఆ స్టార్ హీరోయిన్ ఎవరు అని ఆలోచిస్తున్నారు. ఆమె ఎవరో కాదు, మిల్కీ బ్యూటీ తమన్నా భాటియా. ఆమె పర్సనల్ ట్రైనర్ రోహిత్ నాయర్ ఈ హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని బయట పెట్టేశాడు. ఇంతకీ ఎలా చేస్తారు అంటే, రోజు ఉదయం తమన్నా తినే ఈ స్పెషల్ డిష్ లో ఏముంటుందంటే, ఫోర్ ఎగ్ వైట్స్ లేదా two full eggs plus two whites, యాభై గ్రాముల పనీర్ క్రంబుల్ చేసి, ఒక కప్ ఓట్స్ లేదా మూంగ్ దాల్ చీలా మిక్స్, ఒక table spoon ground flax seeds, ఒక టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర, గ్రీన్ చిల్లీ చాప్డ్, ఉప్పు, మిరియాలు, జీలకర్ర పొడి. ఈ మిక్సీని ఆమ్లెట్ లాగా లేదా చీలలాగా చేసుకుంటే ఒక్కసారి ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు గ్రాముల ప్రోటీన్ సులభంగా శరీరానికి అందుతుంది. తమన్నా దీనితో పాటు ఒక గ్లాస్ బ్లాక్ కాఫీ లేదా గ్రీన్ టీ తాగుతుందట. ఈ బ్రేక్ఫాస్ట్ వల్ల ఆమె రోజంతా హై ఎనర్జీతో ఉంటుందని ట్రైనర్ చెప్పాడు. ప్రస్తుతం తమన్నా టాలీవుడ్ తో పాటు బాలీవుడ్ లోనూ వరుస సినిమాలు, వెబ్ సిరీస్ లో ఐటమ్ సాంగ్స్ తో బిజీ బిజీగా ఉంది. ఈ బిజీ షెడ్యూల్ లోనూ ఆమె ఫిట్నెస్ సీక్రెట్ ఇదేనంటున్నాడు ట్రైనర్. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి తమన్నా లాంటి గ్లోయింగ్ ఫిట్నెస్ పొందండి.